SIT అధికారి అకున్ సబర్వాల్కు వస్తున్న బెదిరింపులు తాజాగా సంచలనం సృష్టిస్తున్నాయి. డ్రగ్స్ మాఫియాను కుకట్వేలుతో సహా తొలగించే పనిలో 6 అడుగు బుల్లెట్ల అకున్ దూసుకుపోతున్నారు. సమగ్రమైన సాక్ష్యాధారాలతో అనుమానితులను ఆరా తీస్తూ కంగు తినిపిస్తున్నారు. ఈ డ్రగ్స్ కేసులో రోజుకొక కొత్త పేరు వెలుగుకి వచ్చి జనాన్ని కంగు తినిపిస్తున్నారు. ఇంత సీరియస్గా దేశంలోని ఏ రాష్ట్రంలోని ఏ ఐపీఎస్ ఈ తరహా మాఫియాపై విచారణ చేయలేదు. రోజు రోజుకి ఈ కేసు మూలాలు కదులుతుండడంతో అకున్ సబర్వాల్కు బెదిరింపులు పెరిగాయి. ఈ విషయం ఆయన డీజీపీ దృష్టికి తీసుకెళ్లారు. ఆయనకు అదనపు భద్రత ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇలా ఉండగా తన భర్తపై వస్తున్న బెదిరింపుపై అకున్ భార్య ఐఏఎస్ అధికారి సుస్మిత సబర్వాల్ కోపంగా స్పందించారని వినికిడి. తన భర్తకి ఏమైనా జరిగితే అలా చేసేవారిని ఎవరిని వదలకుండా చంపేస్తానని ఆమె సహచరులతో కోపంగా స్పందించినట్లు తెలియవచ్చింది. ఒక మంచి పనికి స్పందించి సహకరించాల్సింది పోయి ఇలా హీనంగా బెదిరించడం ఏమిటని ఆమె ప్రశ్నించినట్లు సమాచారం. మొత్తం మీద మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే మాటకు ఈ ఐఏఎస్ ఐపీఎస్ దంపతులు గొప్ప ఉదాహరణగా నిలిచారు. జన మనసును గెలుచుకున్నారు.
ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చిన లైక్ కురింటి కామెంట్ ఇవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం టచ్లో ఉండండి.